రా. ఏమండి, ఏమండి?
ఎవరు?
ఈ ఊర్లో కొల్ల సురేష్ అనే మనిషి ఉన్నాడు, ఎక్కడున్నారో చెప్తారా?
ఇప్పుడే నాతో మాట్లాడి ఇలా వెళ్ళాడండి.
అటా?
ఇటే.
నేనే అనుకుంటా. సార్, సురేష్ అంటే మీరేనా?
సురేషా? నేనే.
ఏం లేదండి, మీరు ఇన్స్పెక్టర్ ఫోన్ చేసి మేఘనాన్ని ఎవరు చంపారో తెలుసని చెప్పారంట.
ఇన్స్పెక్టరా? ఆడెవడు?
ఏమండి, మేము చాలా కష్టపడి Subrahmanyapuram నుంచి వచ్చాం. మేఘనాన్ని చంపింది ఎవరో మీకు తెలుసంట.
నువ్వెవరు? ఆ మేఘనెవరు? అది ఎలా సత్తే నాకేంటి?
కార్తీక్, వద్దు కార్తీక్.
వాళ్ళెవరో నాకు తెలియదు సార్. హైదరాబాద్లో కూలి పని చేసుకుంటుంటా సార్. సెల్ ఫోన్ కూడా లేదు సార్. వదిలేండి సార్, క్షమించండి సార్.
నేను ఇక్కడ ఉండగా మీ ఊర్లో మరో ప్రాణం పోనివ్వను.
అవును, ఎవరో సురేష్ అంట. మహదేవపురం నుంచి కాల్ చేస్తున్నా అని చెప్పాడు. సిగ్నల్ ట్రేస్ చేశాను. చేస్తే అతను చెప్పింది నిజమే కార్తీక్.
ప్రియా, మనం అర్జెంటుగా సుబ్రహ్మణ్యపురానికి తిరిగి వెళ్ళాలి.
ఎందుకు?
సురేష్ అనేవాడు ఎస్ఐకి ఫోన్ చేయడం అబద్ధం. That inspector knows something. అతనికి ఆ ఆత్మహత్యలకి ఏదో ఒక సంబంధం ఉంది. Let's go. Sir, ఆ ఎస్ఐ ఎక్కడ ఉన్నాడు? అతనికి ఈ ఆత్మహత్యలకి ఏదో ఒక సంబంధం ఉంది సార్. నన్ను మహాదేవపురం పంపించేసి ఇక్కడ ఇంకో చావు ప్లాన్ చేశాడు. అతన్ని ఆపాలి సార్, అతన్ని ఆపాలి. ఈ ఊర్లో ఇంకొక్క ప్రాణం కూడా పోకూడదు. ఏం మాట్లాడరేంటి సార్? ఎక్కడున్నాడు?
చచ్చిపోయాడు బాబు, చచ్చిపోయాడు బాబు.
ఏంటి?
నువ్వు మహాదేవపురం వెళ్ళిన కాసేపటికే ఈ విషయం జరిగిపోయింది.
ఇన్స్పెక్టర్ గారు, టీ ఇదేమంటారా?
ఇంకొక్క ప్రాణం కూడా పోదని మాటిచ్చావు. ఇప్పుడు ఊళ్ళో వాళ్ళకి మనం ఏమని ధైర్యం చెప్తాం?
ఏ ఊరి చరిత్ర సూచన ఏముంది? నా ఎండు చేపల కంపు, చిన్న చేపలు చచ్చి పెద్ద చేపలు బతికిన ఇదని చెప్పండి. అంతకంటే ఏం చెప్తారు? మీ వంశ చరిత్రలో ఈరగాథలు చెప్పుకోవడానికి ఈ ఊరు ఉండాలి, ఆ గుడి ఉండాలి, చిత్తం బాబు అనడానికి ఈ మనుషులు ఉండాలి. కానీ వర్మగారు, మీకు ఊడిగా చేయడానికి కూడా మనుషులు మిగలడం లేదు ఈ ఊళ్ళో.
ఎమ్మెల్యే గారు, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు.
ముందు మీరు సరిగా అర్థం చేసుకోండి. పోతున్న పేనాలు గుడిసెల్లో, కోట్లో కాదు కదా, అందుకే మీకు అర్థం కావట్లేదు. అయినా ఓ ప్రశ్నకి సమాధానం చెప్పండి. ప్రమాదం అని తెలిసి ఈ ఊళ్ళోనే ఎందుకు ఉండాలి? ఇన్ని పేనాలు పోతున్నా ఏ స్వార్థంతో మీరు జనాల్ని ఈ ఊరు వదిలి అనకుండా చేస్తున్నారు? చెప్పండి సమాధానం.
వర్మ గారు, గుడి దగ్గర చిన్న పూజారి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించాడు.
దేవుడికి ఇష్టం లేని అభిషేకం జరిగింది. ఊరంతా వలకాడైపోతుంది. పదండి రా, ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం. అయ్యో వర్మగారు, వెళ్తున్నామండి, పదండ్రా. ఇక్కడ ఎందుకురా, పోతానికి న్యాయం జరగలేదు. పదండి పదండ్రా.
ఇదంతా ఎవరు చేస్తున్నారో నాకు తెలుసు.
ఏమంటున్నావు కార్తీక్?
అవును సార్, తెలిసిపోయింది.
ఏంటి?
నేను 10 రోజులు గడువు అడిగాను, ఇంకా ఒక్కరోజు మిగిలింది. 24 గంటల్లో ఈ ఆత్మహత్యలు వెనుకున్న వాళ్ళని రెడ్ హ్యాండెడ్ గా మీ ముందు నిలబడతాను.
కార్తీక్ అడిగిన ఒక్కరోజు గడువు గురించి ఎమ్మెల్యే గారితో ఫోన్లో మాట్లాడాను. ఇంకే ఒక్క ప్రాణ నష్టం జరిగినా మనమంతా ఈ ఊరు ఖాళీ చేయాల్సి వస్తుందని ఆయన చెప్పేశారు.
వర్మగారు ఏం చేస్తున్నారు?
ముఖ్యమంత్రి గారితో, ఎమ్మెల్యే గారితో ఇప్పటిదాకా ఫోన్లో మాట్లాడారు. ఇంకేమో మన ఊరు గురించి మాట్లాడుతున్నారు.
సరే కుమార్.
స్వామి, సమస్య సృష్టించింది నువ్వే, పరిష్కారం చూపించాల్సింది నువ్వే. ఊరు ఖాళీ అవ్వడమే నువ్వు చూపించే పరిష్కారమా?
హలో
ప్రియా, నువ్వు అసలు గుడికి ఎందుకు వెళ్ళావు?
ఓ, ఇక్కడ కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టావా?
ముందు ఇంటికెళ్ళు.
ఇంట్లో ఒక్కదాన్నే ఉండాలంటే భయంగా ఉంది కార్తిక్, కొంచెం ధైర్యంగా ఉంటుందని గుడికొచ్చాను.
ఏమిటో ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు. అంతా కలికాలం.
ఓకే, నేను మళ్ళీ కాల్ చేస్తాను.
తీర్థం తీసుకో.
ఆయుష్మాన్ భవ.
అమ్మగారు నమస్కారం అండి. పూజారి గారి ప్రసాదం మీకు ఇచ్చి రమ్మన్నారు, తీసుకోండి.
Okay. హలో,
హలో
thank you.
ఉంటానమ్మా.
ప్రియా, వచ్చిందెవరు?
పూజారి గారి ప్రసాదం ఇచ్చి పంపించారు, ఇందాక ఇవ్వడం మర్చిపోయారంట.
సరే జాగ్రత్త.
ఏమిటో ఇన్ని సంవత్సరాల్లో మొట్టమొదటిసారిగా దేవుడికి నైవేద్యం పెట్టలేదు.
పూజారి గారి ప్రసాదం ఇచ్చి పంపించారు, ఇందాక ఇవ్వడం మర్చిపోయారంట.
అయితే ప్రసాదం ఎక్కడిది? ఫక్. ప్రియా, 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 తలుపు తీ ప్రియా. ప్రియా వినపడుతుందా? ప్రియా, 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 నీ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఎందుకుంది? తలుపు కొడుతుంటే తీయట్లేదేంటి? Priya, what happened? Priya no. Priya ఏం రాస్తున్నావు అక్కడ? ప్రియా, ప్రియా చూడు ఇక్కడ. ప్రియా చూడు ఇక్కడ. Please look at me Priya. Priya, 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 Priya.